హాయ్ అండి, నమస్తే. నేను మీ Tulasi. Welcome back to Thulasi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళైతే నేను బీరకాయ మసాలా కర్రీ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఒక కిలో దాకా బీరకాయలు తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ బీరకాయ మసాలా కోసం ఇక్కడ చూపిస్తున్న మసాలాలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నువ్వులు, ధనియాలు, కొబ్బరి, అలాగే చెక్క, లవంగాలు, అల్లం, వెల్లుల్లి, కొద్దిగా కొత్తిమీరని వీటన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ పైన చిన్న కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత నువ్వులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగాక ప్లేట్లోకి తీసుకొని మరి ఇదే కడాయిలో మనం ఇందాక మసాలాలు తీసుకున్నాం కదండి, ధనియాలు, చెక్క, వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ధనియాలు, చెక్క, లవంగాలు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని వీటన్నిటిని దోరగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత నువ్వులు తీసుకున్న ప్లేట్లకి తీసుకొని వీటన్నిటిని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే అల్లం, వెల్లుల్లి, కొత్తిమీరను వేసుకొని మిక్సీ జారుకు మూత పెట్టేసుకొని వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడైతే బీరకాయ మసాలా రెడీ అయిపోయింది. మసాలా ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ఇక్కడ ఒక కిలో దాకా బీరకాయలు తీసుకున్నానండి. వీటిని ఈనెలు తీసేసుకొని బీరకాయకు ఉన్న ఈనెలు తీసేసిన తర్వాత బీరకాయలన్నింటినీ కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసుకున్న తర్వాత ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా బీరకాయలన్నీ కట్ చేసుకున్నాం చూడండి. ఈ విధంగా అన్నింటినీ ఒకటే సైజులో కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, మీడియం సైజువి. వీటిని తొక్క తీసుకొని బాగా కడుక్కున్న తర్వాత చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత four to five tablespoon దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వన్ బై ఫోర్త్ చొప్పున వేసుకొని ఇవన్నీ వేగాక కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇది కలుపుకున్నాక ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఈ తాలింపు అంతా బాగా కలిసిపోయే వరకు ఈ విధంగా కలుపుకోవాలి.
బీరకాయ అయితే చాలా బాగుంటుందండి, చపాతీలో కానీ సద్ద రొట్టెలే కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి చూసేవాళ్ళు ఎవరైనా. అలాగే ఇప్పుడు సరిపడినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసే వరకు కలుపుకున్నాక ఇలా కలిసిన తర్వాత మూత పెట్టుకొని రెండు నిమిషాల దాకా మగ్గనిద్దాము. ఇలా బీరకాయ ముక్కలు రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని బాగా కలుపుకోవాలి. బీరకాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా కాశ్మీర్ రెడ్ చిల్లీ కారాన్ని కూడా వేసుకుంటున్నా. అలాగే ఈ కారం అంతా కలిసే వరకు మరొకసారి కలుపుకుందాము. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత మళ్ళీ రెండు నిమిషాల దాకా మూత పెట్టుకొని మగ్గించుకుందాము. రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మూత తీసి బీరకాయలు బాగా మగ్గిన తర్వాత బీరకాయల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది. ఇప్పుడైతే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా బాగా కలిసే వరకు కలుపుకున్నాక ఇప్పుడైతే మసాలా అంతా బాగా కలిసిపోయింది చూడండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క నిమిషం మగ్గనిద్దాము. ఇలా ఒక్క నిమిషం తర్వాత మూత తీసుకొని కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి మసాలా అంతా పచ్చివాసన పోయిన తర్వాత ఒకసారి కలుపుకున్నాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్సీ జార్లోని ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడైతే ఇదంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా మగ్గనివ్వాలి. కర్రీ మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడైతే వీడియో క్లిప్ మిస్ అయిందండి మసాలా వేసేది, నేనైతే వేసాను. ఇంతేనండి, బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, సింపుల్గా టేస్టీగా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you.